కాంగ్రెస్ పాలకులు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన హామీలను వెంటనే అమలు చేయాలన్నారు రాష్ట్ర ఏఐఎస్ఎఫ్ అధ్యక్షులు మణికంఠారెడ్డి. విద్యారంగానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి బీసీల నియామకాల్లో జాప్యం లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, karimnagar జిల్లాలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ట్రిపుల్ IT ఏర్పాటు చేయాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కసిగంటి మణికంఠారెడ్డి డిమాండ్ చేశారు. ఈరోజు ఏఐఎస్ఎఫ్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షుడు మణికంఠారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై విద్యారంగం సమస్యలతో సతమతమవుతుందని, గురుకుల విద్యార్థుల మరణాలు బాధాకరమన్నారు. గురుకులాల్లో విద్యార్థులకు మౌలిక సదుపాయాలు, వారికి ఉన్న సమస్యలు పరిష్కరించి కల్పించి విద్యార్థులకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉండాలని, గురుకులాల్లో జరిగిన మరణాలపై విచారణ జరిపించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తున్నామన్నారు. చెప్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మీ వద్దే విద్యాశాఖ ఉంది కదా, మరి ఎందుకు విద్యారంగానికి ఇచ్చిన హామీలు అమలుకు కృషి చేయడం లేదని మణికంఠరెడ్డి ప్రశ్నించారు.
తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో విద్యార్థులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఇలా ఎన్నికల మేనిఫెస్టోలో విద్యార్థులకు ల్యాప్టాప్ కానీ, ఎలక్ట్రిక్ స్కూటీలు కానీ, ఇలా మండలానికి ఇంటర్నేషనల్ పాఠశాల కానీ, విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు కానీ ఇప్పటి వరకు అమలు చేయకపోవడం చాలా బాధాకరం. కాంగ్రెస్ పార్టీ సీఎం గారు నిన్న అన్ని హామీలు అమలు చేస్తున్నామని చెప్పినటువంటి సీఎం గారు ఇప్పటి వరకు విద్యార్థులకు ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ ప్రశ్నిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీలకు ఇన్ఛార్జ్ వీసీల వల్ల యూనివర్సిటీలో విద్యా ప్రమాణాలు వెనక్కిపోతా ఉన్నాయి. మే ఇరవై ఒకటిన యూనివర్సిటీలో విద్యా వీసీల నియామకాలకు సంబంధించి ఇన్ఛార్జీలను కేవలం పదిహేను రోజులు అయినటువంటి ముఖ్యమంత్రి గారు ఇలా విద్యాశాఖ మీ వంతు మీ దగ్గరే ఉంది, ఎందుకు సెర్చ్ కమిటీ సమావేశాలు యూనివర్సిటీలో నిర్వహించలేకపోతా ఉన్నారు, ఎందుకు యూనివర్సిటీలో వీసీలను ఎందుకు త్వరగా నిర్వహించలేకపోతా ఉన్నారని చెప్పి ఏఐఎస్ఎఫ్ ప్రశ్నిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలకు వెంటనే పూర్తిగా వీసీలను నియమించి ఇలా రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు వెంటనే విడుదల చేయాలి.